దేవుని ఘనమైన పరిశుద్ధ నామములో నా ప్రియమైన సహోదరి సహోదరులకు క్రీస్తు యేసు నామములో శుభాలు తెలియజేస్తున్నాను. అవును, మనందరం కూడా మరి ఈ చివరి దినాల్లో శోధంలోకి ప్రవేశించకుండానట్లు మెలకువ ఉండి ప్రార్థన చేయమని దేవుని యొక్క వాక్యం అంటుంది. బైబిల్లో కనుక చూసినట్లయితే మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనం, మీరు శోధంలోకి ప్రవేశించకుండానట్లు మెలకువ ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే కాని శరీరం బలహీనమని పేతురుతో చెప్పి. అవును, ఆత్మ సిద్ధమే, శరీరం బలహీనం. మనం శోధంలోకి ప్రవేశించకుండా ఉండాలంటే మెలకువ ఉండి ప్రార్థించాల. మరి ప్రభు వచ్చే ఈ దినాలు మన జీవితాన్ని సిద్ధపరచుకుంటూ ప్రార్థనలు ఎక్కువగా గడపడానికి ప్రయత్నించాల. ఇక్కడ శోధంలోకి అనగా దుష్టుడు మన జీవితంలో ఏ శోధన తేకుండా, ఏ శోధన మన జీవితంలో ప్రవేశించకుండా, మన కుటుంబంలో, మన పిల్లల జీవితంలో, మన జీవితంలో, ఆర్థిక విషయాలు, కుటుంబ విషయంలో పని చేయకుండా ఉండాలంటే మెలకువ ఉండి ప్రార్థించాలంట. మరి ఎప్పుడైతే మనం అలాగా ప్రార్థనలో గడుపుతామో దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క జీవం, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ప్రభావం మన ఆత్మలోకి ప్రవేశిస్తుంది. ఏ దినమైతే మన ప్రార్థనా జీవితాన్ని తగ్గిపోతూ ఉంటుందో ఆ దినం చీకటి ఒక అడుగు ముందుకు వేస్తుంది. ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో దేవుని యొక్క వెలుగు మన జీవితంలో ప్రవేశించి చీకటిని వెనకకి పారద్రోలుతుంది. ఈ యొక్క కార్యాన్ని చూస్తున్న మీ జీవితంలో ఈ వినికిడిలో ప్రభు మీ శోధనలన్నీ తప్పించునుగాక. కనుక ఈ చివరి దినాల్లో మరి ఎక్కువగా మనం మెలకువ ఉండి ప్రార్థించాల. మత్తయి సువార్త 24:42 చూస్తే, కావున ఏ దినం ప్రభు వచ్చినో మీకు తెలియదు కనుక మెలకుగా ఉండుడి. అవును, ప్రభు ఏ సమయమున వచ్చినో తెలియదు కనుక మెలకువ ఉండమని దేవుని యొక్క వాక్యం అంటుంది. చూడండి, ఒక దొంగ వచ్చేటప్పుడు ఏ సమయమున వస్తాడో తెలియదు. అలాగే ప్రభు రాకడ ఆకస్మికంగా, అకస్మాత్తుగా తెలియకుండా వచ్చునని దేవుని యొక్క వాక్యం అంటుంది. కనుక మనం అందరం కూడా ఆత్మలోనే కాకుండా శరీరములోను మనస్సులోను మెలకువగుండి ప్రార్థించాల. బైబిల్లో కనుక చూస్తే మత్తయి సువార్త 26:38, అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణం బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పెను.
అప్పటికే శిష్యులు ఎంతో మరి భారముతో ఉన్నారు. ప్రభు మరణమగునంతగా నా ప్రాణం బహుదుఃఖముతో మునిగి ఉన్నది. ఇక్కడ దుఃఖముతో మునిగి ఉన్న ప్రభు అంటున్నాడు, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకుగా ఉండుడని వారితో చెప్పినట్లుగా చూస్తున్నాం. అవును, మనమందరం కూడా ఈ చివరి దినాలు మెలకువ కలిగి ఉండి మరి ఎక్కువగా ప్రార్థించే వారిగా ఉండాలా. మార్కు సువార్త 13వ అధ్యాయం 33 నుంచి 30 వరకు చూస్తే, 37 వరకు చూస్తే, జాగ్రత్త పడుడి, మెలకుగా ఉండి ప్రార్థన చేయుడి, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు, ప్రభు రాకడెప్పుడు మనకు తెలియదని దేవునికి వాక్యం అంటుంది. జాగ్రత్త పడమంటున్నాడు, మెలకుగా ఉండండి, ప్రార్థన చేయండి. మన ఆత్మీయ జీవితంలో శారీరక జీవితంలో కూడా జాగ్రత్త పడుతూ మెలకుగా ఉంటూ ప్రార్థన చేయాలంట. ఆ కాలం ఎప్పుడు వచ్చినో మీకు తెలియదు కనుక ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతివానికి వాని వాని పని నియమించి మెలకుగా నుండుడని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరమునకు పోయినట్టే ఆ కాలముండును. ఇంటి యజమానుడు ప్రొద్దుగురికి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారు నప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. అంటే అలాగనే ప్రభు యొక్క రాకడు కూడా అలాగుంటుందట. ప్రొద్దుగుంక, ఈవినింగా, అర్ధరాత్రి, కోడి కూయినప్పుడా, తెల్లవారుజామున, లేకపోతే ఏ సమయంలో వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవచ్చునుట చూచునేమో గనుక మీరు మెలకుగా ఉండుడని నేను మీతో చెప్పినది అందరితో చెప్పుచున్నాను, మెలకుగా ఉండుడనెను. అవును, ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో చూస్తే మరి మెలకువ గురించి చాలా అనేక మార్లు చెబుతున్నాడు, అనేక రీతులుగా చెప్తున్నాడు. అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోచునుట చూచునేమో కనుక మీరు మెలకుగా ఉండండి. అంటే ఇది స్పిరిచువల్, ఇక్కడ నిద్రనే కాదు, ఫిజికల్ నిద్రను గురించి కూడా మాట్లాడుతున్నాడు. కనుక అకస్మాత్తుగా ఎప్పుడు వస్తుందో మీకు తెలియదు కనుక మీరు నిద్రపోచునుట చూచునేమో గనుక మెలకుగా ఉండండి. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకుగా ఉండుడి. ఇక్కడ అనేక మార్లు చెప్తున్నాడు. ప్రొద్దు గ్రుంకి వచ్చును, అర్ధరాత్రి వచ్చును, కోడి కూయినప్పుడు వచ్చును, తెల్లవారు వచ్చినప్పుడు వచ్చును, మీకు తెలియదు కనుక మీరందరూ ఆ దినము కొరకు మెలకుగుండి ప్రార్థించాలంట. అవును, మన ఆత్మలను సిద్ధపరచుకోవాలా. మనం ఎంత ప్రార్థిస్తామో దేవునికి మహిమ అంతగా మన లోపలికి వెళ్తుంది. దేవునికి జీవం, దేవునికి మహిమ, ఏ తొందర ఉండదు, ఏ ద్వేషం, ఏ కోపం, ఏ తొందరకు అవకాశం ఉండదు, దుష్టునికి అవకాశం ఉండదు. అందుకే శోధంలోకి ప్రవేశించకుండానట్లు మెలకువుండి ప్రార్థించమన్నాడు. అంటే శోధనే ప్రవేశించకుండా ఉండాలంటే ప్రార్థన చాలా ప్రాముఖ్యం. మెలకువుండి ప్రార్థించాల. ఆ విధంగా మనం చేయటం ద్వారా మన ఆత్మ సిద్ధపడుతూ ఉంటుంది. మన దేహాలు కూడా దేవునికై మరి సమర్పించబడుతూ సిద్ధపరచబడుతూ ఉంటాయి. మన మనస్సు, మన యావత్ మన కుటుంబం అంతా కూడా దేవునిలో సిద్ధపరచుకుంటూ ముందుకు వెళ్ళాలా. అప్పుడు ప్రభు రాకడ వచ్చినప్పుడు ఏ సమయమైనా రాని, ఎటువంటి సమయంలో వచ్చినా మనమందరము ఎత్తబడే ఆ గుంపులో ఉంటాం. అటువంటి కృప, అటువంటి మరి దేవునిక మరి కృప నీపై, నీ కుటుంబంపై, నీ పిల్లలపై దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఈరోజు ఒక తీర్మానం చేసుకుందాం. ప్రభా, మెలకుగా ఉండి ప్రార్థిస్తాను, మరి శోధనలోకి ప్రవేశించకుండా నేను ప్రార్థిస్తాను. అవును, ఈ యొక్క తండ్రి నా జీవితంలో నాకున్న సమయంలో మరి ఎక్కువగా ప్రార్థిస్తానని ఒక తీర్మానం ఎప్పుడైతే చేస్తామో, ఏ శోధన, ఏ దుష్టుడు, ఏ కీడు, ఏ వ్యాధి, ఏ భయం, ఏ బలహీనత, దుష్టుని యొక్క ప్రభావం నీ కుటుంబంలో ఎంత మాత్రం కూడా ప్రవేశించలేదు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసే మీకు ఇచ్చునుగాక. God bless you. ప్రభా, ఎవరైతే వినికిళ్ళు ఈ మాటలు వింటున్నారో వారి జీవితంలో మెలకువైన ఆత్మతో నింపబడి మెలకువతో ప్రార్థించి ఆత్మ శరీరములలో సిద్ధపడి తండ్రి మిమ్మల్ని ఎదుర్కొనే శక్తి, కృప వారందరి కుటుంబాలకు, మా కుటుంబాలకు దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.